గురు శిష్యులు కృష్ణార్జునులు ప్రకృతి సౌందర్యం తిలకిస్తూ ఉద్యానవనం చేరారు. కొంత దూరంలో చెట్టు కొమ్మపైన ఉన్న పావురాన్ని చూసి కృష్ణుడు, అర్జునా, అది నెమలి కదా అన్నాడు. అర్జునుడు తడుముకోకుండా, అవును నెమలి అన్నాడు. కాదు అర్జునా, అది నల్లగా కాకిలా ఉంది అని కృష్ణుడు అనడంతో అర్జునుడు, అవును అది కాకే అన్నాడు. అర్జునా, నీకు సొంత బుద్ధి లేదా? అసలు ఆలోచన శక్తి లేదా? ఒక పక్షిని చూసి మరో పక్షి అని అంటున్నావు. ఇన్ని విద్యలు నేర్చిన నీకు ఆలోచన శక్తి అసలు లేదు అన్నాడు కృష్ణుడు. అర్జునుడు శాంతంగా, కృష్ణ, అన్నీ సృష్టించినవాడివి, ఎన్నో మహిమలు గలవాడివి, శక్తిమంతుడివి, ఒక పక్షిని మరొక పక్షిగా సృష్టించగలిగినవాడివి. నీవు పలికే ప్రతి మాట మీద నాకు సంపూర్ణ నమ్మకం ఉంది. అందుకే నువ్వు ఏది చెప్పినా నమ్ముతున్నాను అన్నాడు. కృష్ణుడు జగద్గురువు, అర్జునుడు ఆదర్శ శిష్యుడు.